ఎక్కడ సార్? సన్మాన కార్యక్రమాలు తర్వాత ఉన్నాయి కాబట్టి దయవుంచి సభ కార్యక్రమం సభ కార్యక్రమాన్ని సజావుగా జరగడానికి సహకరిస్తారని ఆశిస్తూ ఉన్నాం.
పార్టీకి సేవ చేసినటువంటి బీసీలకు సముచితమైనటువంటి అవకాశం కల్పించాల్సిందిగా కోరుకుంటున్నాము. ఉదాహరణకు గత పది సంవత్సరాలుగా రామాంజనేయులు గారు బీసీ తెలుగుదేశానికి ఎంతో సేవ చేస్తున్నారు. కాబట్టి అటువంటి వాళ్ళకు సముచితమైనటువంటి స్థానం కల్పించడంలో మీ సహాయ సహకారాలు అందించాల్సిందిగా సభాముఖంగా వారిని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా చట్టసభలో బీసీలకు అవకాశం కల్పించాలని, బీసీలకు జరిగే అట్రాసిటీస్ కేసులపై చట్టాన్ని రూపొందించేందుకు సరైనటువంటి అవకాశాన్ని కల్పించాలని, బీసీ హాస్టళ్లపై వివిధ స్థాయిలో మానిటరింగ్ కమిటీ సభ్యులను ఏర్పాటు చేయడానికి కోసము చొరవ తీసుకోవాలని కోరుకుంటున్నాము. క్రిమిలేయర్ విధానాన్ని వెంటనే రద్దు చేసి బీసీలకు సముచితమైనటువంటి న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. బీసీ స్టడీ సర్కిల్ పటిష్టపరిచి నిరుద్యోగ బీసీ యువకులకు ప్రోత్సాహం అందించి ఆదుకుంటారని కోరుతున్నాము. బీసీ భవన్కు తగినంత ఫర్నిచర్ ఏర్పాటుకు తగిన సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి సభాముఖంగా వారిని ప్రార్థిస్తున్నాము.
క్లాసులు అన్నీ అయిపోయాయంటారు. అన్నాను కానీ ఎట్లా మళ్ళా దాన్ని
ఈ బీసీ భవనంలో అందరికీ ఉపయోగకరంగా బీసీలు చదువుకొని ఉన్నత స్థానాలు చేరుకునే దానికోసం.